హాయ్ అందరికీ, ఈరోజు మైసూర్ పాక్ చేసుకుందాము. దానికి కావాల్సిన ఐటమ్స్ చూద్దాము. రెసిపీకి కావాల్సిన ఐటమ్స్: ఒక కప్పు శనగపిండి, ఒక కప్పు శనగపిండికి రెండు కప్పుల చక్కెర, కొంచెం నెయ్యి. ఇదే కప్పుతో, ఏ కప్పుతో శనగపిండి తీసుకున్నామో ఆ కప్పుతో నాలుగు కప్పుల నూనె తీసుకోవాలి. ఇప్పుడు తయారీ విధానం చూద్దాము. ఇప్పుడు పెనం పెట్టుకొని ఇందులో టూ స్పూన్స్ నెయ్యి వేసుకుందాం. కప్పు శనగపిండిని వేయించుకుందాం. చిన్న మంట మీద వేయించుకుందాం. ఉండలు కట్టకుండా పొడి పొడిగా రావాలన్నమాట. ఇప్పుడు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఉండలు కట్టకుండా శనగపిండిని వేయించుకోవాలా. ఈ శనగపిండి వేగేంతసేపటికి ఇక్కడ ఆయిల్ పెట్టుకొని ఆయిల్ మొత్తం కాగుతూనే ఉండాల. మైసూర్ పాక్ రెసిపీ అయిపోయేంత వరకు కాగుతూనే ఉండాల. నూనె మాడకుండా ఉండలు కట్టకుండా వేయించుకుందాం. ఇప్పుడు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చింది కదండి, దీన్ని తీసి ఒక ప్లేట్లో పక్కన పెట్టుకుందాం. ఇందులోనే ఇప్పుడు చక్కెర పాకం పట్టుకుందాము. రెండు కప్పులు షుగర్ వేసుకుందాము. రెండు కప్పుల షుగర్కి ఒక కప్పు నీళ్ళు. ఇది లేత పాకం పట్టుకోవాలా, ముదురు పాకం పట్టకూడదు. ముదిరిందనుకో గట్టిగా వచ్చేస్తుంది మైసూర్ పాకు. స్మూత్గా పాలకోవలాగా రావాలంటే లేత పాకం ఉండాలా. పాకం చూద్దాము ఎంతవరకు వచ్చిందో. ఇంకా రాలా,
కానీ.
ఇంకా పాకం రాలేదు, తీగ పాకం రావాలి. తీగ పాకం వచ్చిన తర్వాత ఉండలు లేకుండా కలబెట్టుకుంటూ ఉండాల.
కలబెట్టుకుంటానే ఉందాము. గెంటి కలబెట్టేదే నిలపకూడదు, కింద మాడిపోతుంది. ఉండలు కట్టకుండా కలబెడుతూనే ఉండాలి. ఇప్పుడు నూనె పోసుకుందాం. బాగా కాగిండే నూనె అందులోకి ఎత్తి పోసుకుందాము. కలబెడుతూనే ఉండాలి మాడిపోకుండా. మనకు రెసిపీ తయారయ్యేది ఇందులోనే ఉంది. మాడకుండా కలబెడుతూనే ఉండాలి. మాడిందంటే ఇంకా పనికి రాకుండా అయిపోతుంది. నూనె కొంచెం ఖర్చు అవుతుంది దీనికి. కొలెస్ట్రాల్ ఉండే వాళ్ళు మాత్రం ఈ రెసిపీని తినద్దండి, నూనె ఎక్కువ పడుతుంది దీనికి. ఇప్పుడు ఒక ప్లేట్లోకి నెయ్యి కొంచెం పోసుకుందాము. బాగా స్ప్రెడ్ అవ్వాలి ప్లేట్కి నెయ్యి. రెడీ అవుతుంది మైసూర్ పాకు. కలబెడతానే ఉండాలా, కొంచెం దగ్గరికి రానిచ్చి ప్లేట్లోకి పోసుకుందాం. ఇప్పుడు ఆరింది కదా, ఆరిన తర్వాత తీసుకుందాము. బాగా మెత్తగా భలే వచ్చింది మైసూర్ పాకు. ఇంతేనండి, చాలా ఈజీగా తొందరగా అయిపోతుంది రెసిపీ. ఇంతేనండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.